కాంగ్రెస్ వాళ్ళు ఆ కనుగోలు గారు కొత్త టీం పెట్టిందట ఐదు వందల మందిని పెట్టి ప్రచారం ఎట్లాంటి వీళ్ళంతా ఆక్రమణదారులు వీళ్ళందరూ కూడా ఎఫ్టీఎల్లో లో కట్టినరు బఫర్ జోన్లో కట్టినరు అంటే మరి రెండు రోజులు గుడ్డి గుర్రాల పన్నుదో మీరు మీ ప్రభుత్వాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు యాభై ఏళ్ళ మీ నిర్వాహకమే కదా ఇవాళ వాళ్ళందరూ ఇంత అవస్థలు పడ్డానికి కారణం యాభై ఏళ్ళల్లో ఎన్నడైనా పట్టించుకున్నారు ఇగో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్లో చెరువులు వాటి యొక్క ఎఫ్టీఎల్లు వాటి బఫర్ జోన్లు డ్రా చేస్తూ ఫస్ట్ టైం ఒక జీవో ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం రెండు వేల పదహారులు అంటే అదివరకు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు అంటే సరిగ్గా అరవై ఏళ్ళు ఒక్కరంటే ఒక్క ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్న మిగతా ప్రభుత్వాలు ఉన్నా కనీసం వాటి బౌండరీస్ కూడా డ్రా చేసే ప్రయత్నం చేయలేదు ఎట్లా వస్తే అట్లా పట్టాలు ఇచ్చారు రిజిస్ట్రేషన్లు చేశారు ఎఫ్టిఎల్ చూడలేదు బఫర్ చూడలేదు ఏది చూడలేదు కట్టిపారేసినారు ఇచ్చి పారేసినారు ఈరోజేమో ఈరోజు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చి మీరు ఆక్రమణదారులు మీరు తప్పు చేసినరు నేను అడుగుతా ఉన్నా మీకు దమ్ము ఉంటే చాత అయితే మొదలు ఎవరైతే పర్మిషన్ ఇచ్చినారో వాళ్ళ మీ చర్య తీసుకు హైకోర్టు కూడా అదే చెప్పింది కదా ఎవరైతే పర్మిషన్ ఇచ్చినారో ఆనాడు ఎవరైతే అధికారులు ఎవరైతే ఆనాడు ఉన్న ప్రభుత్వాలు ఎవరెవరైతే ఈ ఆక్రమణలను మీరు ఈరోజు ఆక్రమణలు అంటున్నారు కదా వాటిని ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారో మీ ప్రభుత్వాల గతంలో వాళ్ళ మీద చర్య తీసుకో ఎందుకు మరి మేము రెండు వేల పదహారులో వచ్చి ఈ జీవో ఇచ్చేదాకా ఎందుకు మీ ప్రభుత్వాలు ఎన్నడూ పట్టించుకోలేదని నేను అడుగుతా ఉన్నా ఎన్నింటికి మించి లక్షలాది మంది జీవితాలు అంధకారం చేస్తా అంటే ఒక మాట అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి నేను మీ ప్రాధాన్యమైంది అసలు ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటావా ప్రజలకు ఇచ్చిన మాట ఏంటిది మీరు రైతులకు రైతు భరోసా అన్నారు రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు ఆటో డ్రైవర్లను బాగా చూసుకుంటాం నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నావు మహిళా సోదరి మహిళలను కోటీశ్వరులను చేస్తావు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నావు అది ఏది చేయకపోగా దానికి దేనికి పైసలు లేవట దానికి మాత్రం పైసలు లేవు చేతులు రావు మనసు రాదు కానీ లక్ష యాభై వేల కోట్లు ఒక మూసీ ప్రాజెక్టు నేను ఒకటి అడుగుతా ఉన్న మూసీ ప్రాజెక్టు విషయంలో ముఖ్యమంత్రి గారు చెప్పాలా మేము కూడా మొత్తం దేశంలో ఉండే అన్ని వివరాలు తెప్పించినాం ఇగో ఇది నమామి గంగే నమామి గంగే యొక్క ఇక డిపిఆర్ ప్రాజెక్టు వివరాలు మొత్తం అందులో దాని మొత్తం ప్రాజెక్ట్ యొక్క పూర్వాపరాలు ఏంది దాని కథ అనేది నేను కూడా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ తెప్పించిన ఏంది దశలు నమామి గంగే ఏంది రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది కార్యక్రమం నమామి గంగే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు మొత్తం కలిసి దానికి పెట్టిన బడ్జెట్ ఎంతో తెలుసా నలభై వేల కోట్లు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగా నది కోసమేమో నలభై వేల కోట్లు కానీ యాభై ఐదు కిలోమీటర్లలో జరిగే మూసి సుందరీకరణ కోసం మాత్రం ఈ ముఖ్యమంత్రి గారు చెప్తారు లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందంట దీన్ని స్కామ్ అనకి ఏమనాలి మరి మేము దీని వెనకాల ఉన్న మట్లబేంది చెప్పాలి కదా ఇంకొక మాట కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాల అనుమతులు ఇచ్చిన ఇండ్లను కూల్చడం అంటే ఇది ప్రభుత్వానికి తన వ్యవస్థ మీద తన యంత్రాంగం మీద తన పరిపాలన మీద తనకే పట్టులేని తనానికి నిదర్శనం కాదని నేను అడుగుతా ఉన్నా ఇంకొక మాట కూడా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా కూల్చాల్సి వస్తే అండ్ ఐమ్ సేయింగ్ దిస్ యాజ్ మినిస్టర్ హూ వర్క్డ్ ఇన్ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఫర్ ఎయిట్ ఇయర్స్ ఎనిమిదేళ్ళు మున్సిపల్ మనిషిటర్గా నేను పనిచేసి ఉన్నాను కూల్చాల్సి వస్తే మొదట కూల్చాల్సింది నాళాల మీద ఉన్న వాటిని కూల్చాలంటున్నారు కదా ఫస్ట్ కూల్చాల్సింది హైడ్రా కమిషనర్ ఆఫీసు బుద్ధ భవన్ ఏదైతే ఎక్కడైతే ఐడ్రా కమిషనర్ కూర్చున్నాడో అదే ఎఫ్టీఎల్ మీద ఉంది అసలు ఎఫ్టీఎల్ అంటారు సరే నాలా మీద ఉంది హుస్సేన్ సాగర్ పక్కనే ఉండే నాలా మీద బుద్ధ భవన్ దానిలోనే ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు యువతలు దిక్కు వస్తే కమిషనర్ ఉంటాడు అలానే విమెన్స్ కమిషన్ ఉంది ఫస్ట్ ఆ బిల్డింగ్ కూడా కొట్టాలి మీరు నిజంగానే కూల్చాల్సి వస్తే రెండోది ఏం కూడా కొట్టాలి తెలుసా మీరు ఏ జిహెచ్ఎంసీ అయితే పర్మిషన్లు ఇస్తుందో ఆ జిహెచ్ఎంసీ బిల్డింగ్ను రెండోది కూడా కొట్టాలి ఎందుకంటే జిహెచ్ఎంసీ బిల్డింగ్ కూడా నాలా మీదే ఉంది మరి నువ్వు ఇతరులకు శుద్ధులు చెప్పే ముందు నీకాడికెళ్ళి మోలు పెట్టాలి కదా చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ కదా అది చేయరట నాకు తెలిసి మరి ముఖ్యమంత్రి గారికి నా అవకాశం ఇస్తే మనం కొత్తగా కట్టుకున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటేరియట్ ఎందుకంటే ఆయన ఒక లక్ష్యం పెట్టుకున్నాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి మరి సెక్రటేరియట్ని చూడగానే అందరు ఏ గుర్తొస్తాడు మొన్న గణపతి బప్పా మోరియా అనుకుంటే వెయిన్ రాడికి వెళ్ళి ఆడ రాగానే కేసీఆర్ యాదకొచ్చిండి కేసీఆర్ పాటలు పెట్టంగానే ముఖ్యమంత్రికి ఇరిటేషన్ వస్తున్నది మరి ఆయనతో సంధిస్తే అది కూడా ఎఫ్టీఏలో సెక్రటరీ కూడా కొలగొడతామో నా డౌట్ నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని ఇట్లా మూసి బాధితులు ఆక్రందనలు చేస్తుంటే మూసి